కుప్పం పరమసముద్రం కు హంద్రీనీవా కాలువ ద్వారా కృష్ణమ్మ జలాలను అందించిన అభినయ భగీరథుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలిపిన Vasanadu booth incharge V Charan Kumar. Vasanadu booth నందు ఎప్పుడు మెజార్టీ మైనస్ లో ఉండేది. అటువంటిది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నూట ముప్పై నాలుగు ఓట్ల మెజార్టీ కోసం కృషి చేయడం జరిగిందని తెలిపారు. ఈయన తండ్రి బి వెంకటేష్ వసనాడు పంచాయతీ నందు వార్డు సభ్యులుగా నాలుగు పర్యాయాలు, మూడు పర్యాయాలు బూత్ ఏజెంట్గా సేవలు తెలుగుదేశం పార్టీకి అందించారు. వసనాడు పంచాయతీ నందు ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ సహాయ సహకారాలతో రెండు బోర్లు వేయించడం జరిగిందని తెలిపారు. ఐదు వందల యాభై మీటర్ల సీసీ రోడ్లు త్వరలోనే వేయడం జరుగుతుందని తెలియజేస్తూ అనంతరం కూటమి పరిపాలనలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి వి చరణ్ కుమార్ ప్రసంగించారు.
సార్ అందరికీ నమస్కారం. మేము వసనాడు పంచాయతీ తరపున మాట్లాడుతున్నాం. వసనాడు గ్రామ పంచాయతీలో నేను గత పద్నాలుగు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు అందిస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు ఏ విధంగా అయితే ఆయన ఆదేశిస్తాడో ఆ పనులన్నీ సక్రమంగా నిర్వర్తించుకొని వస్తున్నాం. మా మా కుప్పం నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం ఈ కుప్పం ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే కుప్పం నియోజకవర్గం అన్ని విధాల అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది సార్. ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ కుప్పం నియోజకవర్గం అనేక రకాలుగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి ఈ కుప్పం నియోజకవర్గంలో హంద్రీనీవా జలాలు, ముఖ్యంగా రైతులు బోర్లు వెయ్యి అడుగుల నుంచి వెయ్యిని రెండు వందలు, వెయ్యిని ఐదు వందలు, వెయ్యిని ఐదు వందల అడుగులు బోర్లు వేసుకున్నా కూడా నీరు పడని పరిస్థితి సార్ కుప్పం నియోజకవర్గంలో. ఈ కుప్పం నియోజకవర్గానికి కృష్ణమ్మ జలాలు ఎక్కడ, కుప్పం ఎక్కడ సార్? కృష్ణమ్మ జలాలు ఏడు వందల సుమారు ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వెయ్యిన్ని రెండు వందల అడుగులు ఎత్తులో ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గానికి పరమసముద్రం చెరువుకి ఈ కృష్ణమ్మ జలాలు రావడం ఈ కుప్పం ప్రజలు చేసుకున్నటువంటి, రైతులు చేసుకున్నటువంటి అదృష్టం సార్. ఎందుకంటే బోర్లు లేకుండా రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఈ కృష్ణా జలాలు రావడం కృష్ణా జలాలు రావడం వల్ల బోర్లలో వాటర్ అనేది ఎక్కువగా వాటర్ అనేది బాగా వస్తుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కృష్ణమ్మ జలాల ద్వారా రైతులు చాలా ఉపయోగపడుతున్నారు సార్. రైతు రైతులు ప్రజలు చాలా సంతోష హర్షం వ్యక్తం చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అరవై మూడు లిఫ్టల నుండి ఎక్కడెక్కడో లిఫ్టల నుండి ఈ కృష్ణా జలాల్ని కుప్పం ప్రజలకి అందించడం ఒక చారిత్రాత్మక చారిత్రాత్మకమైన విషయం సార్. ఇది ఈ కుప్పం హంద్రీనీవా జలాలు. అదే కా అంతేకాకుండా ఈ కుప్పం నియోజకవర్గాన్ని ఒక హార్టికల్చర్ హబ్గా ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి ప్రజలు ఇక్కడ చదువుకోవాలా అని విద్యార్థులు కానీ స్టూడెంట్స్ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కుప్పంలో చదువుకుంటున్నారు. కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఆయన విద్యలో కానీ, హార్టి వ్యవసాయంలో కానీ, అన్ని రకాలుగా ఉద్యోగపరంగా కానీ అన్ని రకాలుగా ఆయన ఆయన వచ్చిన తర్వాతనే ఈ కుప్పం నియోజకవర్గ ప్రజలు చాలా బాగుపడ్డారు. రీ రీసెంట్గా మొన్న డిఎస్సిలో కూడా ఆయన డిఎస్సి ప్రకటించడం, మెగా డిఎస్సి పదహారు వేల ఐదు వందల పోస్టులు ఇవ్వడం జరిగింది. దాంతో కూడా మన కుప్పం నియోజకవర్గంలో ఒక యాభై మందికి పైచిలుకు అర్హత సాధించినారు సార్. అర్హత సాధించి ఉద్యోగాలు వాళ్ళు పొందినారు. వాళ్ళ కుటుంబాలు కూడా చాలా సంతోషం, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడ్డారు. అంతేకాకుండా ఈ కుప్పం నియోజకవర్గానికి ఎయిర్పోర్ట్ రావడం, ఎయిర్పోర్ట్ తీసుకురావడం, ఎయిర్పోర్ట్ తీసుకుని రావడం వల్ల అది కూడా రైతులకు చాలా ఉపయోగం సార్. ఎందుకంటే మనం పంటలు పండిస్తే ఈ క్యాప్సికము ఇలాంటి పూలు, రోసు ఇలాంటి పండిస్తే బయట మనం మార్కెట్ సౌకర్యాలు లేనందున ఇక్కడ కుప్పంలో కార్గో ఎయిర్పోర్టు కార్గో ఎయిర్పోర్ట్ వస్తే దానివల్ల కూడా రైతులు చాలా ఆదాయం పొందే రకంగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు సార్. దీనికి కూడా కుప్పం ప్రజలు చాలా సంతోషపడాలా. అదేవిధంగా గోకులం షెడ్లు ఇచ్చినారు. ఆయన వచ్చిన తర్వాత గోకులం షెడ్లు కూడా ఒక పంచాయతీకి రెండు మూడు ఇచ్చినారు. సెకండ్ ప్లేస్లో మళ్ళీ నాలుగైదు ఇచ్చినారు. ఆ పాలలో కూడా కుప్పం రైతులు ఎక్కువగా పాలపైన ఆధారపడినారు సార్. పాలల్లో ఆదాయం ఎక్కువగా వస్తే వాళ్ళ జీవనోపాధి మెరుగ్గా ఉంటుందని చెప్పి ఆవులు కూడా ఆవుల పైన ఎక్కువ ఆధారపడినాడు కాబట్టి ఆ ఆవుల్ని కూడా ఆయన ఇంకా పెంచుకునే విధంగా డైరీ ఫామ్లు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా మొన్న ఆయన హంద్రీనీవా పరమసముద్రం చెరువు దగ్గరికి వచ్చినప్పుడు జలహారతి సమయంలో ఆ కంపెనీస్ కూడా ఒక మూడు నాలుగు కంపెనీలు కూడా ఇక్కడికి వచ్చి ఐఫోన్ కంపెనీ కానీ, మళ్ళా పాలకి పాలకు సంబంధించి అది డైరీ ఫామ్ దాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని, దాని నుండి ఒక ఇరవై వేల మందికి ఉపాధి అవకాశాలు లభించే విధంగా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయనకు కుప్పం ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వసనాడు గ్రామ పంచాయతీలో నేను పద్నాలుగు సంవత్సరాలుగా బూత్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. వసనాడు పంచాయతీలో అప్పట్లో కాంగ్రెస్ కాంగ్రెస్ మెజార్టీ వస్తూ ఉండింది. నేను బూత్ ఇన్ఛార్జిగా పనిచేసినప్పటి నుంచి కొద్ది కొద్దిగా మెజార్టీ మన టీడీపీ తెలుగుదేశం వైపు మెజార్టీ వస్తూ ఉండింది. ఊర్లో గ్రామంలో అందరూ కలిసి కలిసికట్టుగా అన్ని పనులు చేసుకొని వెళ్తున్నాం. ఇంకా రెండు వేల పద్నాలుగులో మాకు ఎనభై ఓట్లు సార్ మైనస్, రెండు రెండు వందల రెండు వందల రెండు వేల పద్నాలుగులో ఎనభై ఓట్లు మైనస్గా ఉండింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో తగ్గించినాం సార్, యాభై ఓట్లు మైనస్ వచ్చింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై ఓట్లు మెజార్టీ వచ్చింది సార్ తెలుగుదేశంకి, కూటమి ప్రభుత్వానికి నూట ముప్పై నూట ముప్పై నూట నలభై ఓట్లు మెజార్టీ వచ్చింది. ఆ విధంగా మేము పనిచేసినాం. ఆయనకు ఆయన ఆయనకి ఇంకా వచ్చే ఎలక్షన్లో ఇంకా మంచి మెజార్టీ ఇవ్వాలని కుప్పం ప్రజలు ఆయన్ని కుప్పం ప్రజలు ఇంకా బాగా మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను సార్.
సార్, మా వసనాడు పంచాయతీలో సీసీ రోడ్లు అయితేనేమి, బోర్లు అయితేనేమి, వాటర్ ట్యాంకులు అయితేనేమి, అన్నీ అన్నిటికీ సక్రమంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించినారు. మొన్న కూడా రీసెంట్గా రెండు బోర్లు వేసినాము. రెండు బోర్లలో కూడా మంచి వాటర్ వచ్చింది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు నీటి సౌకర్యం అయితే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, నీటి సౌకర్యం బాగా ఉంది. అదేవిధంగా ఇక్కడ రెండు వేల రెండులో గౌరవ ముఖ్యమంత్రి వసనాడుకు వచ్చినప్పుడు, వసనాడు విలేజ్కి ఆయన వచ్చినప్పుడు వసనాడు ప్రజలకు ఏం కావాలా అని ఆయన అడిగినప్పుడు మన వసనాడులో మన గ్రామస్తులు, సార్ మాకు హై స్కూల్ కావాలంటే హై స్కూల్ అప్పటికప్పుడే అధికారులతో అప్పటి కలెక్టర్ గారు సత్యనారాయణమూర్తి అప్పటి కలెక్టర్ గారితో చర్చించి ఇక్కడికిక్కడే స్కూల్ శాంక్షన్ చేసినారు. అదేవిధంగా పశువుల ఆసుపత్రి వసనాడు పంచాయతీకి శాంక్షన్ చేసినారు. సీసీ రోడ్లు శాంక్షన్ చేసినారు. సీసీ రోడ్లు కూడా వేయడం జరుగుతూ ఉంది సార్, వేస్తూ ఉన్నాము సీసీ రోడ్లు కూడా. ఇంకా అక్కడక్కడ కొద్ది కొద్దిగా బ్యాలెన్స్ ఉంది. దాన్ని కూడా మన కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్సీ సారు కంచర్ల శ్రీకాంత్ సార్ దృష్టికి, అదేవిధంగా మన గౌరవ P S M A P S A P S R T C vice chairman P S M sir గారి దృష్టికి, ఇంకా గౌరవ కుప్పం లీడర్స్ దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా సమస్య, చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని కూడా పరిష్కరిస్తామని గ్రామస్తుల తరపున తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా మన పంచాయతీకి ఇంకా ఏం కావాలన్నా డ్రైనేజీల ప్రాబ్లం ఉంది కొద్దిగా, దాన్ని కూడా మన కుప్పం నాయకుల దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని కూడా పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇంకా మన పంచాయతీలో ఏం కావాలన్నా చేసుకునేదానికి, ప్రజలు ఏం కోరుకుంటే అది చేసేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. మొన్ననే రీసెంట్గా రెండు నెలలకు ముందు పెన్షన్స్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా పెన్షన్స్ ఏవైతే నాలుగు వేల రూపాయలు చెప్పినారో నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, మంచానికే పరిమితమైన వారికి పది పదహైదు వేలు, కిడ్నీ పేషెంట్లకు పదివేల రూపాయలు ఆయన చెప్పిన విధంగా పెన్షన్లు పెంచినారు. అదేవిధంగా సంక్షేమం సంక్షేమంలో ఎటువంటి కొరత లేకుండా ప్రజలకు అన్ని విధాల అన్ని సౌకర్యం చేస్తున్నారు. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి హామీలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినాయి sir. Super six super super six super hit చేసినారు ఆయన. ఎంతమంది పిల్లలు ఉంటే తల్లికి వందనం, స్కూలుకు పోయే పిల్లలు ఎంతమంది ఉంటే తల్లికి వందనం అంతమందికి డబ్బులు పడినాయి సార్. ఇక్కడ కుప్పం నియోజక రాష్ట్రం అంతా ఎంతమంది ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఆరు మంది ఉన్నా, ఏడు మంది ఉన్నా కూడా డబ్బులు పడినాయి సార్ తల్లికి వందనం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఆ పథకంలో కూడా రైతులందరికీ ఏడు వేల రూపాయలు జమ చేసినారు. అదేవిధంగా ఫ్రీ సిలిండర్లలో కూడా అందరికీ రాయితీలు ఇస్తున్నారు. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించినారు. మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణం అందించడం వల్ల మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు సార్. ఆయన ఆయన చెప్పినటువంటి హామీలు మొత్తం నెరవేర్చుకొని వస్తున్నారు. ముఖ్యంగా హంద్రీనీవా కాలువ, ఆయన చెప్పినటువంటి హంద్రీనీవా కాలువ నెరవేర్చడం వల్ల కుప్పం కుప్పంకి కృష్ణా జలాలు రావడం వల్ల, ముఖ్యంగా కుప్పంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా కృష్ణా జలాలు రావడం వల్ల పార్టీలకు అతీతంగా కుప్పం నియోజకవర్గంలో అందరూ బాగుండాలా, అందరికీ సమన్యాయంగా మనం అందరినీ సమానంగా చూడాలని ఆయన కృష్ణా జలాల్ని తెచ్చి కుప్పంలో పరమసముద్రం చెరువు నింపడం వల్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కుప్పంలో నూట పది చెరువులు కూడా ఆయన నింపుతామని హామీ చెప్పినారు. ఎక్కడ ఏ చెరువుని బ్యాలెన్స్ పెట్టకుండా అన్ని చెరువులకి వాటర్ పోయే విధంగా, వాటర్ అందే విధంగా ప్రయత్నం చేస్తామని ఆయన చెప్పడం జరిగింది సార్. దీనివల్ల ప్రజలకు ఎంతో ఉపయోగం. తాగునీటికి అయితేనేమి, ఇటు వ్యవసాయ రంగానికి అయితేనేమి అన్నిటికీ ఆ నీరు రావడం వల్ల ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు సార్. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి హామీలు కానీ అన్నీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసినారు. అదే చెప్పకుండా ఉండే హామీలు కూడా ఆయన ఒక్కొక్కటే నెరవేరుస్తున్నారు. అటు సంక్షేమంలోనూ అటు రాష్ట్ర అభివృద్ధిలోనూ మన గౌరవ ముఖ్యమంత్రి గారు దూసుకుపోతున్నారు సార్. దాంట్లో ఎటువంటి సందేశము లేదని మీకు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా మన రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు చాలా పోలవరం ప్రాజెక్టు అత్యంత కీలకమైన project sir. Polavaram project complete అయితే ఇంకా మనకు నీటి కొరత అనేదే ఉండదు. దాన్ని కూడా ఆయన రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తామని, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఆయన చెప్పినారు. ఆయనపై నమ్మకం ఉంది ప్రజలకి. అదేవిధంగా అమరావతిలో గత ఐదు సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి అమరావతిని మళ్ళీ ఆయన అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నారు సార్. అమరావతిలో మళ్ళీ పనులు చకచక జరుగుతూ ఉంది. అమరావతిని కూడా ఆయన డెవలప్ చేస్తారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి అభివృద్ధికి ఏ లోటు లేకుండా ఆయన అభివృద్ధిని చక్కదిద్దుకుంటూ అమరావతిని అటు పోలవరం ప్రాజెక్టుని కూడా రెండింటిని కంప్లీట్ చేస్తారని తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై తెలుగుదేశం.